తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని నాదర్గుల్లో వేంచేసి ఉన్న శ్రీ గంగా పార్వతీ సమేత సంగమేశ్వర స్వామి దేవస్థానం భక్త కోటికి ఇలవేల్పుగా మారింది. శ్రీ గంగా పార్వతీ సమేత సంగమేశ్వర స్వామి ఆలయంలో దసరా శరన్నవరాత్రుల ఉత్సవాలు కూడా ఘనంగా జరుగుతున్నాయి. వందల సంవత్సరాల చరిత్ర కలిగిన స్వయంభూతో వెలసిన దేవుడు భక్తుల పాలిట కొంగు బంగారంగా మారడం జరిగింది. మొత్తం ఐదు దేవతా మూర్తుల దర్శనం ఇక్కడ కలుగుతుంది. ఆలయాన్ని శ్యామరావు గారు నిర్మించడం జరిగింది. వారి ఆధ్వర్యంలోనే ఆలయం ప్రజల సహకారంతో కూడా దినదిన ప్రవర్తమానంగా మారింది అనడం అతిశయోక్తి కాదు. సమీప భవిష్యత్తులో వేద పాఠశాల కోసం కూడా ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్న పాలకవర్గం ఆ దిశగా వడివడిగా అడుగులు వేస్తుంది. సాంప్రదాయబద్ధంగా నిత్యం పూజలు జరుగుతాయని, ఆలయాన్ని పునర్నిర్మించడం జరిగిందని కూడా దేవాలయ పూజారి పాలకుర్తి రాంభద్రనాథ్ శర్మ తెలియజేశారు. దసరా ఉత్సవాలలో భాగంగా సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు దసరా మహోత్సవాలను నిర్వహిస్తున్నారు. అమ్మవారి దివ్య అలంకారంలో కనకదుర్గమ్మ పదకొండు రోజులు పదకొండు అలంకారంలో ఉన్నాయని బద్రీనాథ్ శర్మ తెలిపారు. శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి, శ్రీ గాయత్రి దేవి, శ్రీ అన్నపూర్ణాదేవి, శ్రీ కాత్యాయని దేవి, శ్రీ మహాలక్ష్మీదేవి, శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి, శ్రీ మహాచండీదేవి, శ్రీ సరస్వతి దేవి, శ్రీ దుర్గాదేవి, శ్రీ మహిషాసుర మర్దిని, శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారంలో అమ్మవారి దర్శనం ఇవ్వడం జరుగుతుంది. నాదర్గుల్లోని శ్రీ గంగా పార్వతి సమేత సంగమేశ్వర స్వామి దేవస్థానంకు సంబంధించిన ఇతర వివరాల కోసం Badrinath Sharma phone number nine two four six two four one six seven five మరియు Shivalingam nine three four six five seven three eight one zero నెంబర్లకు సంప్రదించాలని నిర్వాహకులు కోరారు.
ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో గల నాదర్గుల్ శ్రీ గంగా పార్వతి సమేత సంగమేశ్వర స్వామి దేవస్థానం వద్ద ఉన్నాము. దసరా ఉత్సవాలు ఈ టెంపుల్లో కూడా అత్యంత ప్రాచీనమైన ఈ టెంపుల్లో కూడా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఎంతో చరిత్ర ఉన్న ఈ టెంపుల్లో శ్యామరావు ఆధ్వర్యంలో చాలా సమర్థవంతంగా నిర్వహిస్తున్న నేపథ్యంలో ఈ టెంపుల్ పుట్టుక కానీ లేకపోతే దసరా ఉత్సవాలకు సంబంధించి ఇక్కడ మనకు ప్రధాన అర్చకులు ఉన్నారు. చెప్పండి స్వామి, ఈ చరిత్ర టెంపుల్.
ఈ ఈ దేవాలయం చాలా పురాతనమైనది. మనం చెప్పుకోవడానికి కూడా రెండు వందల మూడు వందల ఏళ్ళ కిందదే అని కూడా చెప్పలేము మనం, అంతకంటే అంత చాలా పాతది. కానీ దీన్ని మళ్ళా పునరుద్ధర పునరుద్ధరణ చేసారు దీన్ని ఒక ఇరవై నాలుగు ఏళ్ళ కింద. అయితే దీంట్లో స్వయంభూ ఆంజనేయ స్వామి కూడా, ఆయన కూడా చాలా పురాతనమైన గుడి. ఈ ఈ ఆలయానికి ఆలయ ధర్మాధికారి వాళ్ళదే ఈ ప్లేసు, వాళ్ళే ఈ గుడిని అంతా నిర్మించారు.
ఇంకే ఇంకేం
అంటే ఇక్కడ ఏమేమి దేవతలు ఉంటారు?
ఇక్కడ ప్రధానంగా శివ పంచాయతనం దేవతలు ఉంటారు. పంచాయతనం అంటే శివుడు, విష్ణుమూర్తి, సూర్యుడు, గణపతి, అమ్మవారు. దీన్ని శివ పంచాయతనం అంటారు.
ఇది స్వయంభూ అని చెప్పుకోవచ్చు.
స్వయంభూ ఇది చాలా చాలా పురాతనమైనటువంటి.
ఉమ్. అంటే ఇక్కడ ఉన్న- ఇంకా మనం ప్రత్యేకతలు ఏం చెప్పుకోవచ్చు ఈ టెంపుల్ గురించి? ఏ? ఇంకా పూజలు కావచ్చు ఏదైనా.
ప్రత్యేకతలు అంటే ఈ టెంపుల్ చాలా ప్రసిద్ధిగాంచిన టెంపుల్. ఈ చుట్టుపక్కల మొత్తం నాదర్గుల్ కానీ, బడంపేట కానీ, మన మన ఆదిబట్ల, రాగన్నగూడ, కుమ్మరిగూడ, ఈ చుట్టుపక్కల కూడా ఇది చాలా ప్రసిద్ధి చెందిన గుడి.
ఆ, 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 ఆ,
ఈ ఈ ఆలయానికి ఎవ్వరు వచ్చినా కూడా వాళ్ళ కోరికలు తప్పకుండా నెరవేరుతాయి.
ఆహా,
ఒక ఐదు వారాలు కంటిన్యూగా వస్తే వాళ్ళ కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి ఆ పరమేశ్వరుడి దయ వల్ల.
ఆహా. అంటే ఇక్కడ ఇంకేమి అంటే ప్రత్యేకంగా ఏ ఏ పండుగలు ఎక్కువ చేస్తారు బాగా?
ఇక్కడ బాగా మన దసరా నవరాత్ర దసరా నవ నవరాత్రాలు, తర్వాత కార్తీక మాసము చాలా వైభవపేతంగా చేస్తాం మేము. ఇక్కడ జ్వాలా తోరణం అని ఒక కార్యక్రమం ఉంటుంది.
ఆహా, ఆ,
కార్తీక మాసం పౌర్ణమి నాడు జ్వాలా తోరణం కార్యక్రమం చేస్తాము. శివరాత్రి నాడు మాత్రం దగ్గర దగ్గర చుట్టుపక్కల గ్రామాల నుంచి పది పదిహేను వేల మంది జనాభా ఇక్కడ శివుని దర్శించుకోవడానికి వస్తారు.
ఆహా. అంటే ఇక్కడ ఈ ఆలయం చ- సంబంధించి దాదాపు మనం ఎన్ని వందల సంవత్సరాలు అని చెప్పుకోవచ్చు?
రెండు వందల పైనే సార్, రెండు వందల పైనే
ఆహా,
మనకు తెలిసింది అది.
ఓకే.
ఇంకా మనకు తెలియదు ఎంత పాతదో ఇంకా తెలియదు.
ఆహా. అంటే ఇక్కడ మనకి టెంపుల్ ఇట్లా అంత స్థలం ఎట్లా సంబంధించి?
ఈ టెంపుల్ స్థలం అంతా కూడా మన స్వామి గారు ఉన్నారు.
ఆ,
స్థలం వారిదే, ఈ గుడి ఈ దేవాలయాన్ని కూడా వారే నిర్ణయం నిర్మి నిర్మించారు.
ఆ, ఆహా. అంటే చందాలు.
చందాల గట్రా ఏం చేయలేదు,
ఆహా. ఓకే.
చందాలు ఏం చేయలేదు. కాకపోతే ఈ మధ్య కాలంలో కొంచెం ఊరు వారు కొంచెము
పునర్నిర్మాణం కోసం కొన్ని పనులు చేపట్టినప్పుడు వాటి కోసం కొంతమంది దాతలు ముందుకొచ్చి వాళ్ళు కూడా వాళ్ళకు తోచినంత సహాయం చేసి దీన్ని మళ్ళీ పునరుద్ధరించడం జరిగింది.
ఆ, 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 ఆహా,
ఈ పురాతనమైనటువంటి దేవస్థానాన్ని మళ్ళీ పునరుద్ధరించి కొంచెం అంగరంగ వైభవంగా చేయాలనుకున్నారు.
ఆ,
వచ్చారు దాత చాలా మంది ముందుకు వచ్చారు.
ఆ,
ఇంత అంగరంగ వైభవంగా జరగడానికి కారణం ఏంటంటే ఇక్కడ నాదర్గుల్ ప్రజలు ముఖ్యంగా చెప్పుకోవచ్చు, చుట్టూ కాలనీవాసులు అని చెప్పుకోవచ్చు.
ఆహా.
ముఖ్యంగా
ఈ టెంపుల్ని భవిష్యత్తులో ఏమైనా విస్తరించే ప్రపోజల్ ఏమైనా ఉందా?
ఉంది. ఈ పక్కకు జాగా ఉంది కదా, అక్కడ మన మన వేద పాఠశాల పెడదాం అన్నది ఒకటి.
ఆ,
మన అరుణాచలంలో ఉన్నటువంటి ఒక అలా నిర్ణయం
ఆహా,
అరుణాచల ప్రసిద్ధిగాంచినటువంటి వేద పండితులతోటి ఇక్కడ ఒక వేద పాఠశాల నిర్మించాలని
ఆ,
దాన్ని
ఆ, ఆహా.
అనుకుంటున్నారు. అది ముందుకు సాగాలని మేము కూడా భగవంతుని కోరుకుంటున్నాము.
ఇట్లా నవ్వుతే ఏం చెప్పలేదు మళ్ళీ వేస్ట్ నవ్వదు అట్లా.
ఓకే. ఇక్కడ స్థలము ఎంత ఉంది ఇంకా?
ఆరు వందల గజాలు.
గజాలు పక్కన. ఆహా.
పూర్తి స్థలం ఆరు వందల గజాలు.
ఆ.
ఇంకా కూడా కొంచెం ఎక్కువే ఉంటుంది కానీ తక్కువ ఉండదు.
ఆహా. ఓకే. ఇంకా అంటే ఇప్పుడు ఇక్కడ దసరా ఉత్సవాలు ఏ విధంగా జరుగుతాయి?
దసరా నవరాత్రి ఉత్సవాలు వచ్చేసి అమ్మవారి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు హోమం జరుగుతుంది. ఇక్కడ భక్తులు కూడా ఇక్కడ మాలాధారణ చేసుకున్న భక్తులు దాదాపు ముప్పై నుండి ముప్పై ఐదు మంది వరకు ఉన్నారు. కాలనీ వాసులు కానివ్వండి, గ్రామస్తులు కానివ్వండి, పెద్ద సంఖ్యలో ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు వచ్చి వాళ్ళు కుంకుమార్చనలో పాల్గొంటున్నారు.
ముందుకు రండి.
ఉదయం అలాగే సాయంత్రం కూడా వస్తున్నారు. సాయంత్రం ఉదయం కుంకుమార్చనలో పాల్గొని అమ్మవారికి కుంకుమార్చన చేస్తున్నారు.
ప్రతి ప్రతి శుక్రవారం నాడు కుంకుమ సాయంత్రం నాడు సాయంత్రం కుంకుమార్చన ఉంటుంది.
ఆ.
ప్రతి పౌర్ణమి నాడు సత్యనారాయణ స్వామి వ్రతాలు చేస్తాము. ప్రతి అమావాస్య నాడు చండీ హోమం మరియు అన్నదానం కార్యక్రమం ఉంటుంది.
ఆహా. అన్నదానం ప్రతి
నెలలో రెండు సార్లు అన్నదాన కార్యక్రమం ఉంటుంది.
ఆ.
పౌర్ణమికి, అమావాస్య.
ఉమ్. ఓకే. మీరు ఏం చెప్తారా? చెప్పండి, ఇక్కడ ఈ టెంపుల్కి జనరల్గా మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు?
టెంపుల్కి ఇక్కడ మేము చాలా ఏళ్ళ నుంచి ఇక్కడే పక్కనే ఉంటాము. ఇది చాలా పురాతనమైంది. అయితే ఇక్కడ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి చాలా బాగా నవరాత్రి జరుగుతాయి.
ఆ.
మూడేళ్ల నుంచి ఇయర్ ఇయర్ మాత్రం జనాలు పెరగడం చాలా బాగుంది. మెయిన్ టెంపుల్ మాత్రం చాలా విశాలంగా ఉంటుంది, పీస్ఫుల్ గా ఉంటది. భక్తులు చాలా వెళ్తున్నారు. కాకపోతే నవరాత్రులు తొమ్మిది రోజులు ఇక్కడ బతుకమ్మలు ఆడుతాము, దాండియా బాగా ఆడతాము.
ఉమ్.
ప్లస్ ఇక్కడ కార్తీక మాసం చాలా బాగుంటది. కార్తీక పౌర్ణమి రోజు స్పెషల్ గా జ్వాలా తోరణం అనేటిది కూడా ఒకటి ఏర్పాటు చేస్తాము.
ఆహా.
కాలనీ నుంచి దగ్గర దగ్గర ఒక మూడు నాలుగు వేల జనాలు వస్తారు. ఆ రోజు శివ కళ్యాణం చేస్తాము. శివ కళ్యాణానికి చుట్టుపక్కల నుంచి ఒక మా పది పదిహేను మంది పదిహేను వేల మంది వరకు కూడా వస్తారు. ఇక దీనికి దాతలు అంటే మేము ఏమైనా ప్రోగ్రామ్స్ చేస్తే ఇస్తారు దాతలు.
ఆ.
గుడి కట్టడానికి అయితే ఎవ్వరు ఇవ్వలేదు, గుడి వాళ్ళే కట్టుకున్నారు.
ఆ.
గుడి కట్టడానికి దాతలు లేరు.
ఆహా.
కాకపోతే మేము శివ కళ్యాణము ఇలాంటి కార్తీక మాసంలో చేసే ప్రోగ్రామ్స్కి మాత్రం డొనేట్ చేస్తారు, చేసే వాళ్ళు ఉన్నారు.
ఉమ్. ఓకే, ధన్యవాదాలు. చెప్తారా మీరు?
మాట్లాడు
మీరు చెప్పండి, మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు ఈ టెంపుల్?
మాట్లాడు. మేము నాలుగు సంవత్సరాల నుంచి వస్తున్నాము. ఈ ఈడికి వచ్చిపోయినాక మంచిగా ఉంది, ఆరోగ్యంగా ఉంటున్నాము. మొక్కులన్నీ మంచిగా అనిపిస్తుంది. వచ్చిపోయినాక కూడా ప్రశాంతంగా బాగుంటుంది, ఆరోగ్యంగా కూడా మంచిగా ఉంటుంది.
ధన్యవాదాలు. చెప్పండి
నా పేరు చంద్రశేఖర్. ఈ ఆలయ
చెప్పండి చంద్రశేఖర్ గారు, ఈ టెంపుల్ మీరు చిన్నప్పుడు ఇప్పుడు చూస్తున్నారు కదా, అప్పటికి ఇప్పటికి ఏం తేడా కనిపిస్తుంది?
చాలా మార్పు జరిగిందండి. ఇప్పుడు అనుకున్న దానికంటే ఒక పవర్ ఉన్న టెంపుల్ కాబట్టి గ్రామాలు కానీ ఇతర గ్రామాలు వచ్చి ఒక శివలింగాన్ని దర్శించుకొని వాళ్ళకు మొక్కులు తీర్చుకుంటారు. యథావిధిగా ప్రతి సంవత్సరం శివరాత్రి కానీ, మన కార్తీక మాసం కానీ, శ్రావణ మాసం కానీ, ఇతర ఇతర కార్యక్రమాలు, వినాయక చవితి విషయాలు, నవరాత్రి అన్ని విషయాలలో అంగరంగ వైభవం నిర్మించబడుతుంది. ప్రధానంగా మన పూజారులు కావచ్చు, ఈ గుడి కట్టిన దాదా మన మన రాఘవరావు పంతులు గారు, వాళ్ళ కుమారుడైనటువంటి హనుమంతరావు గారు ఈ యొక్క ఆలయాన్ని నిర్మించారు. వాళ్ళ కుమారుడు ప్రస్తుతానికి శ్యామ్ పంతులు గారు దాని యొక్క మెయింటైన్ చేస్తున్నారు. వారు ప్రస్తుతానికి అందుబాటులో లేరు. ఈ యొక్క కార్యక్రమాన్ని మన పూజారి కానీ ఇతర కార్యకర్తలు కానీ విపరీతంగా వాళ్ళకు తోచిన విధంగా ఏ రకంగా ఆ రకంగా శివరాత్రులు కావచ్చు, అన్ని రకాలుగా వైభవంగా జరుపుతున్నారు. అందరి యొక్క కరుణ కటాక్షాలు యొక్క ఉన్నాయి. ఇంకా కూడా రాబోయే కాలంలో కూడా ఇంకా విశేష కార్యక్రమాలు చేయాలని మేము భావిస్తున్నాం.
ఓకే, ధన్యవాదాలు. మాట్లాడు.
మాట్లాడండి.
ఓకే, ధన్యవాదాలు. కెమెరామెన్ ఆకుల నరసరావుతో ఉప్పు వీరాంజనేయులు, రంగారెడ్డి జిల్లా, సైబరాబాద్.